ఈరోజు 11 రోజు అన్నమాట. ఇంకొక 10 రోజులు, ఇంకా 22 కదా, ఇంకో 12 డేస్ వస్తూ ఉంటే అందరు కూడా ఎవరు కూడా మిస్ కాకుండా ఈ క్రిస్మస్ వాగ్దానాన్ని మీరు దయచేసి, కొంచెం ఇబ్బంది కానీ, మీరు చలికాలం కదా, కొంచెం ఇబ్బంది అయినా కానీ ఎవరు కూడా మిస్ కాకుండా ఈ క్రిస్మస్ వాగ్దానాన్ని మీరు తప్పకుండా మీరు చూసి తద్వారా మీ యొక్క జీవితాల్లో దేవుడు గొప్ప మేలులు చేయాలని నేను ప్రభుపేట ఎప్పుడు కూడా నేను ప్రభుని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఎవరు కూడా మిస్ కాకుండా చూడండి. సాధ్యంత వరకు అందరూ కూడా ఆన్లైన్ రావడానికి ప్రయత్నం చేయండి. లేని వాళ్ళు మీ ఎప్పుడైనా లింక్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసి మీ యూట్యూబ్ మీరు చూడొచ్చు. చిన్న ప్రార్థన చేస్తాను. నెక్స్ట్ మనం వాక్యం ధ్యానానికి వెళ్దాం. వద్దే జీవం కలుగుతాయి మీకు వందనాలు తండ్రి, అయ్యా కృపగల తండ్రి, మీకే వేళ స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా యేసయ్య, అయ్యా ఇప్పుడు నేను దేవుని వాగ్దానం బాబా, నా క్రిస్మస్ వాగ్దానం బాబా ధ్యానించడానికి బాబా ఆశపడుతున్నా తండ్రి బాబా. ఈ క్రిస్మస్ వాగ్దానం దేవుని వార్త బాబా మీరు మాతో మాట్లాడారు బాబా నాయన. అయ్యా మా హృదయాన్ని బాబా నాయన, అయ్యా నీ క్రిస్మస్ దినాల బాబా మా హృదయాన్ని పవిత్రపరచుకుని బాబా, అయ్యా నాయన మా హృదయాలు మీరు ఉండి బాబా నాయన, ఈ మాటల ద్వారా బాబా మీ ఇంకా నేను బలం పొందుకుని బాబా, ఆత్మీయ బలం పొందుకుని బాబా, అయ్యా మా ఆత్మీయ జీవితాన్ని ఇంకా ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామానికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారు కదండి? సో ఈరోజు 11 రోజు అన్నమాట. 11 రోజు మన క్రిస్మస్ వాగ్దానానికి వచ్చాము. సో అందరూ కూడా నేను బైబిల్ చూసి చదువుతాను, మీరు గమనించండి. ఈరోజు 11వ రోజు వాగ్దానం. మత్తయి సువార్త తెలుసు అందరూ కూడా. మత్తయి సువార్త 2వ అధ్యాయం నుంచి 1-12 దాకా ఉంటాయి 7 వచనాలన్నీ కూడా. మత్తయి సువార్త పేజీ నెంబర్ 4, ఫస్ట్ భాగమే కదా మత్తయి సువార్త. కొత్త నిబంధనలో మత్తయి సువార్త 2 నుంచి 1 నుంచి 12 వరకు ఉంటుంది. నేను కొన్ని వచనం అన్నీ చాలా కష్టం కాబట్టి షార్ట్ మెసేజ్లో కాబట్టి నేను ఒక వచనం చదువుతాను, దానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు డీటెయిల్గా మీకు స్పిరిచువల్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 2:2-10 వారు 2:10 మత్తయి సువార్త. వారు నక్షత్రం చూచి అత్యానంద భరితులై ఇంట్లోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము సాంబ్రాణి బోళమును కానుకలు ఆయనకు అర్పించి తర్వాత హేరోదు వద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై మరి యొక్క మార్గం తమ దేశం తిరిగి వెళ్ళిరి. దేవుడి మాట దీవించను గాక. ఇదేం పెట్టారా? ఇది వారం అంటే ముగ్గురు తూర్పు దేశ జ్ఞానులు. ఎవరు జ్ఞానులు? ముగ్గురు తూర్పు దేశ జ్ఞానులు అన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు మనకు చూసాం కదా, ఆయన సర్వాధికారి కాబట్టి సమస్తమును ఆయన కంటూ ఉంటాయి కాబట్టి వాళ్ళు గొర్రెల కాపర్లకి ఎవరిని కోరుకున్నారు? పరలోక సైన్యాన్ని వాడుకున్నారు. వాళ్ళ ద్వారా దేవుని చేత బోధింపడతారు, వాళ్ళ చేత దేవుని చేత సువార్త చెప్పిస్తారు గొల్లలకి. నిన్న ధ్యానం చేసి ఈరోజు దేవుడు నక్షత్రాన్ని సూర్యుడు చంద్రుడు సమస్త సృష్టించి దేవుడు ఆయన కాబట్టి ఈరోజు దేవుడు ఎవరిని వాడుకున్నారు? నక్షత్రం వాడుకున్నారు. వాళ్ళని చూసిన వాళ్ళందరూ ఈ ముగ్గురు తూర్పు దేశ జ్ఞానులు. ఆ తూర్పు దేశ జ్ఞానులు బైబిల్లో పేరు లేవు కానీ నేను చెప్తాను ఆ ముగ్గురు ఎవరంటే తూర్పు దేశ జ్ఞానులు. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ముగ్గురు జ్ఞానులు? They are wise men, they are wise men, very clever and intelligent. Wise మెన్లు యేసుక్రీస్తు జనాన్ని తెలుసుకున్నారు. ఎలా తెలుసుకున్నారు? నక్షత్రం చూసి వాళ్ళు తెలుసుకున్నారంట. దేని పెట్టారు? ఎక్కడికి వచ్చారు వాళ్ళు? యెరూషలేంకి వచ్చారంట.
యెరూషలేముకి వచ్చి రాజుని అడుగుతున్నారంట. ఆ జ్ఞానుల పేర్లు ఏం పేర్లు అంటే బైబిల్ లేవు, కానీ ఆ ముగ్గురు పేర్లు వచ్చేసి ఒక జ్ఞాని వచ్చేసి he came from India. ఆయన పేరు ఏంటంటే కాస్పార్. ఆయన కూడా ఒక పెద్ద కింగే, ఆ రోజు ఇండియాని పరిపాలించే గొప్ప రాజు అనుకోండి. ఆ రాజు పేరు మొదటి జ్ఞాని. ఈ కేమ్ ఫ్రమ్ ఇండియా నుంచి వెళ్ళాడు అనమాట యేసు ప్రభుని చూడటానికి. ఆయన పేరు కాస్పర్. రెండో జ్ఞాని పేరు మెల్షియర్. He came from Persia. Persia తెలుసు కదా, పర్షియా అంటే ఇరాన్, ఇరాక్ అదంతా కూడా అప్పుడు పర్షియాలాగా ఉంటుంది. అలా ఆయన పేరు మెల్షియర్. మూడో జ్ఞాని పేరు వచ్చేసి బల్తసర్. బల్తసర్, ఈ పేర్లు కొంచెం కష్టంగా ఉంటుంది. బల్తసర్, ఇవన్నీ రాసుకొని నేను తర్వాత మీ బైబిల్ తీసి పెడతాను, అందులో మేము అడుగుతాను క్వశ్చన్. మూడో జ్ఞాని పేరు వచ్చి బల్తసర్. ఈయన ఎక్కడి నుంచి? సౌదీ అరేబియా నుంచి వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఒక జ్ఞాని సౌదీ అరేబియా నుంచి వచ్చాడు, రెండో జ్ఞాని వచ్చేసి పర్షియా నుంచి వచ్చాడు, మూడు జ్ఞాని వచ్చి ఇండియా నుంచి వచ్చాడు. సో ముగ్గురు జ్ఞానులు వచ్చేసి యేసుక్రీస్తు ప్రభుని వచ్చారండి. ఎక్కడికి వచ్చారు? దేకేం బెత్లెహేం వచ్చాయంట. బెత్లెహేం ఎవరిని అడుగుతున్నారంట? స్వయంగా హేరోదు పోయి అడుగుతున్నా అంట. ఈ జ్ఞానులు జ్ఞానంలో ప్రవర్తించలే, వేరే వారిని అడగాలి కదా. ఆయన ఎవరు వచ్చారంటే యూదుల రాజు పుట్టిన వారు ఉన్నారు ఎక్కడని చెప్పి రాజు అడుగుతారు. రాజు ఇప్పుడు ఆ రాజు ఎవరు అంటే హేరోదు అడుగుతాడు. ఈ ముగ్గురు జ్ఞానులు వెళ్ళి అడుగుతాడు, రాజా మేము ఒక మాట, ఒక వర్తమానం విన్నాము, సొంత శుభకార్తమానం, యూదుల రాజుకు పుట్టిన యేసు ఎక్కడ అని చెప్పేసి రాజును అడుగుతా అంట. ఆ రాజు ఎవరు? హేరోదు రాజు. అప్పుడు రాజు ఏమవుతాడు? కలవర పడిపోయాడు అన్నమాట. అరే నేనే రాజున్నాను, నాకు ఇంకో రాజు వస్తారని చెప్పేసి ఏమనుకున్నాడు ఆయన? మరి మనం అనుకుంటాం కదా, ఒక ప్రైమ్ మినిస్టర్ పైన ఆయన ప్రైమ్ మినిస్టర్ ఎవరిని అడిగితే అందరూ కూడా కలవరపడతారు. అలాగే అక్కడ కూడా రాజు కూడా, ఈ రాజు అడిగినప్పుడు రాజు కలవరపడి ఓ నా ఇంకో రాజు వచ్చారని చెప్పేసి వాళ్ళు ఎలా చంపాలనుకున్నారు. ఇది ఏమంటారు ఈ జ్ఞానులు ఒకసారి జ్ఞానులాగా వాళ్ళు వాళ్ళ యొక్క మనసు ఏదో మరి వాళ్ళు కొంచెం ఆ విధంగా వాళ్ళు ప్రవర్తించలేరు. వాళ్ళపై రాజుని అడుగుతారు. అప్పుడు రాజు ఏమనుకున్నాడు? మీరు పోయి చూడండి, మీరు యెరూషలేముకే, మీరు బెత్లెహేంకి వెళ్ళండి, చూడండి, నాకు వర్తమానం ఇవ్వండి, నేను కూడా వచ్చి పూజిస్తానని చెప్పారు. ఆయన పూజిస్తారా? పూజిస్తాను కాదు, ఏమిటి కపట మాట అది. మీరు పోయి పూజించి నాకు చెప్పండి, తర్వాత నేను వచ్చేసి తర్వాత వచ్చేసి శిష్యుల్ని చంపేస్తాను, యేసుని చంపేస్తాను చెప్పేసి వాళ్ళ చేత వాళ్ళకి వాళ్ళ ఇన్నర్ మీనింగ్ చెప్పలేదు కానీ డైరెక్ట్ మీనింగ్ ఇండైరెక్ట్ మీనింగ్ ఏం చెప్పి వెళ్ళి చూసి రాండి అని వాళ్ళని బెత్లెహేంకి పంపిస్తారు. అప్పుడు బెత్లెహేం వాళ్ళు ఏంటంటే ఒక నక్షత్రం చూసుకుంటూ వచ్చారు కదా. అప్పుడు యేసు ఎవరిని వాడుకున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు నేను వాడుకున్నారు అనమాట. ఒక ఏదో ఒక నక్షత్రం వాడుకొని వాళ్ళకి దారి చూపెట్టారు. అప్పుడు ఆ జ్ఞాని ఎక్కడికి వచ్చారో జ్ఞానులు చూసి ఆ ముగ్గురు ఎక్కడికి వచ్చారు నక్షత్రం దారి చూపెట్టినంటండి. సమస్తం మన ప్రభువైన యేసుక్రీస్తు లోపడితే కాబట్టి ఆయన ఇక్కడ జ్ఞాన నక్షత్రం వాడుకున్నారు. నక్షత్రం ఒక వెలుగులాగా వాళ్ళకి దారి చూపెట్టేసి యేసు ఉన్న ఇంటిలో తీసుకొస్తారు. ఇక్కడ మత్తయి సువార్తలో జ్ఞాని ఎక్కడికి వచ్చారంటే ఇంట్లో వచ్చారు. ఇక్కడ అత్యంత భర్త ఎక్కడికి వచ్చారు? They came to the house, ఇంటిలోనికి వచ్చారు. ఇల్లు అంటే ఇల్లు, ఇంట్లో అంటే బహుశా ఇది కొంచెం ఆశ్రయం తర్వాత జరిగి ఉండే సంఘటన అన్నమాట. మత్తయి సువార్తలో, లూకా సువార్తలోనే వెంటనే వాళ్ళు పుట్టిన పశువుల తొట్టులోకి వచ్చి యేసయ్యను చూశారు. పశువుల పాకలో యేసుక్రీస్తు దర్శించి ఆయన్ని పూజించి ఆయన మహిమపరిచి స్తుతించారు. గొల్లల కాపరులు ఇక్కడ వచ్చారంటే ఇంట్లోకి వచ్చారంటే బహుశా ఇది కొంచెం తర్వాత, నేను కొంచెం లోతుగా చెప్తున్నాను, మీరు అందరూ కూడా జాగ్రత్తగా వినాలి, లేకపోతే అర్థం కాదు. అందరికీ ఇంట్లోకి వచ్చారని చెప్పంటే తర్వాత మేబీ ఒక 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, టైం చెప్పలే కానీ తర్వాత అప్పుడు పశువుల పాకం నుంచి వాళ్ళు ఇంట్లోకి వచ్చారు. వీళ్ళు ఎక్కడికి వచ్చారు జ్ఞానులు, ఎక్కడికి వచ్చారు జ్ఞానులు? They came to house, ఇంట్లోనికి వచ్చి తల్లిని మరియని చూశారు, జోసెఫ్ని చూశారు, తర్వాత యేసయ్యని చూశారు. యేసయ్యని చూసి వాళ్ళు ఏం చేశారు జ్ఞానులు అంటే, వాళ్ళు ఏం చేశారంటే సాగిలు పడ్డారు. మీరు దేని పెట్టారా? సాగిలు అనుభవం మీకు ఉందా? సాగిలు పడ్డా అంటే ఫెల్ డౌన్ అంటే యేసయ్య ఎలా ఉంటాయంటే ఫెల్ డౌన్, అలా సాగిలు పడి మళ్ళీ పూజించారంటే యేసయ్యని. ఎందుకు పూజించారు? వాళ్ళు నమ్మారు, ఏనే యూదుల రాజుగా వచ్చిన వాడు ఏనే, లోకంలో ఉన్న పాపని రక్షణ వచ్చిన యేసయ్యను వాళ్ళు ఏం చేశారు? పూజించారు. ఏనా యేసయ్య ఏంటి? రాజులకు రాజు, ప్రభువులు ప్రభు, దేవుడు దేవుడు కాబట్టి వాళ్ళు తెలుసుకున్నారు. ముగ్గురు జ్ఞానులు వాళ్ళు తెలుసుకున్నారు, ఏనే యూదుల రాజు, ఏనే దావిసమాన్ని ఏలబోయేవాడు, ఏనే మన అందరూ కూడా రక్షకుడు, ఏనే అందరూ మనకి పాపల కోసం వచ్చిన వాడు, మన పాపలు క్షమించి వచ్చని చెప్పేసి వాళ్ళు తెలుసుకొని ప్రభు యేసుని ఏం చేశారంటే సాగిలపడి. ఈ దేని బిడ్డలారా, ఈరోజు మీరు దేవుడు మీతో మాట్లాడుతున్నారు. ఈ సాగిల అనుభవం మీరు జీవితంలో ఉందా? ఆ రోజు గొర్రెల కాపర్లు కూడా మనం ఏం నేర్పించారు? గొర్రెల కాపర్లు వాళ్ళ స్తుతులు మహింపరిచే మార్గాన్ని మనకు చూపెట్టి ఎలాగ మన దేవుని మహింపరచాలి, ఎలాగ మన దేవుని స్తుతించాలని వాళ్ళు మనకు ఒక మార్గదర్శకంగా మనకు ఉన్నారు. ఈరోజు జ్ఞానులు మనకి ఏం చెప్పారంటే, జ్ఞానులు వాళ్ళ యొక్క హోదాని తీశారు, వాళ్ళు గొప్ప రాజులే, గొప్ప తెలుగు మంత్రులే, కానీ అది వాళ్ళు వదిలేశారు. ఎలా దీనత్వం సాగిల అనుభవం ఏంటంటే దీనికి వచ్చారు వాళ్ళు. యేసయ్యని ఇప్పుడు చూడంగానే వాళ్ళు హోదా అంతా తీసేసుకొని, వాళ్ళ యొక్క వాళ్ళ కింగులు కావచ్చు, జ్ఞానులు కావచ్చు, అన్నీ తీసేసుకొని యేసయ్యేందుకు సాగిలు పడ్డాను అంటే ఒక దీనత్వంతో, ఒక వినయంతో, గర్వాన్ని తీసుకొని యేసయ్యకి ఏం చేశారంటే సాగిలు పడ్డానంటే దేని పెట్టారు. మీరు కూడా ఈ రోజులో మీకు సాగిలు పడే అనుభవం మీకు ఉందా? మీలో ఉన్న హోదాని తీసేయండి, మీ డబ్బు తీసేయండి, మీలో ఉన్న సమస్యలు, మీకున్న గర్వాన్ని తీసేయండి. మీకు ఏం కావాలా? యేసయ్య మందిరానికి వెళ్ళినప్పుడు, మన యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మీరేం చేయాలా? సాగేలపాడు. ఈరోజు మన జ్ఞానులు మనం నేర్పించే పాఠం ఏంటి? జ్ఞానులు సాగేలపాడే అనుభవం మీకు ఉందా? దేని పట్ల you will be blessed. దేవుడు మీతో ఉంటాడు. దేవుడు ఎప్పుడు కూడా మీ కష్టాల్లో, నష్టాల్లో, మీ బాధల్లో ఉండి దేవుడు మీ కన్నీరు తుడిచే దేవుడు. కాబట్టి అటువంటి దేవుణ్ణి మీకు సాగిలపడే అనుభవం మీ ఉంటే దేని పెట్టారు మీ గొప్ప మీరు దేవుళ్ళు పొందుకుంటారు. సాగిలపడి ఏం చేశారు? యేసయ్యకి వర్షిప్, ఆయన దేవుని యొక్క ఆరాధించారు. ఆరాధించి సాగిలపడి పూజించారు. పూజ అంటే వర్షిప్ చేశారు. తర్వాత ఏమి ఇచ్చారు? ఆయన 3 కానుకలు ఇచ్చారు. ఇది చూడండి జాగ్రత్తగా దేని పెట్టారు. 3 కానుకలు ఇచ్చారు. ఏ కానుకలు అంటే బంగారము, సాంబ్రాను, బోలను ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు ఈ కానుకలు? ఎందుకు ఇవ్వాలి? వేరే ఇవ్వచ్చు కదా, డబ్బులు ఇవ్వచ్చు కదా, లేకపోతే వేరేది ఇవ్వచ్చు కదా కానుకలు. ఇక్కడ వాళ్ళు ఏమి ఇచ్చారంటే జ్ఞానులు 3 ఇచ్చారు: బంగారము, సాంబ్రాణి, బోలము. బంగారం దేని గుర్తు అంటే బంగారు సూచన, బంగారం వచ్చి యూదుల రాజుగా గుర్తు. రాసుకోండి దేని పెట్టారు, బంగారము యూదుల రాజుగా గుర్తు. అలాగే సాంబ్రాణి దేని గుర్తు అంటే సన్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క కుమారుడుగా సూచన, అది దాని సూచన. అలాగే సాంబ్రాణి యేసే మరణానికి సూచన. కల్వరి శిలువలో యేసుక్రీస్తు మన కోసం మరణించారు కదా, కాబట్టి అదే సూచన. బంగారం యూదుల రాజుగా గుర్తింపు, సాంబ్రాణి సన్ ఆఫ్ గాడ్ దేవుని కుమారునిగా గుర్తింపు, బోలము యేసుక్రీస్తు మరణానికి సూచనగా వాళ్ళు 3 కానుకలు సమర్పించారు. మీ దేని బిడ్డలారా, మీరు కూడా మీ జీవితాల్లో సాగిలపడడం కలిగి ఉన్నారు. ఆ రోజు జ్ఞానులు కూడా వారు మూడు కానుకలు అర్పించారు, బంగారు, సాంబ్రాణి, బోళాన్ని. తద్వారా వారిని మనం గుర్తు చేశారు, ఈయన యూదుల రాజు, ఈయన దేవుని కుమారుడు, ఈయన మన కోసం మరణిస్తాడు, మరి జయిస్తాడు, తిరిగి మనందరి పాపాల గురించి ఆయన విముక్తి కలుగజేసి చెప్పేసి వాళ్ళు మూడు ఆ గుర్తుగా, ఒక జ్ఞాపకాలుగా ఆ మూడు వాళ్ళు దేవుని కానుకలు అర్పిస్తారు, బంగారము, సాంబ్రాణి, బోళము. మీరు దేవుని బిడ్డలారా, ఆ రోజు మన జ్ఞానులు ఏ విధంగా మనకి నేర్పిన పాఠం ఏంటంటే వాళ్ళు సాగిలపడడం కలిగి ఉన్నారు. నువ్వు కూడా దేవుని బిడ్డ మీలో ఉన్న హోదాని, డబ్బుని, సమస్తాన్ని మీరు తీసివేసుకొని, సమస్తాన్ని మీరు తగ్గించుకొని తీసుకొని చెప్పట్లే, మీరు గర్వం ఉందే తగ్గించేసి, మీరు అసూయ ఉందే ద్వేషం ఉందే తీసేయండి. దీనులుగా మీ దేవుని సంఘానికి వచ్చి, దేవుని యొక్క ఈ మందిరానికి వచ్చి, దేవుని సన్నిధికి వచ్చి మీరు సాగిలపడే అనుభవం మీరు కలిగి ఉండాలి. సాగిలపడి నువ్వు దేవుని పూజించావనుకో, దేవుని ప్రార్థించావనుకో, దేవుని వెంబడించావనుకో, దేవుడు మీ ప్రార్థన ఆలకించేసి మన ప్రభువైన యేసుక్రీస్తు మీ జీవితాల్లో ఆనందం, సంతోషం నింపి మీ జీవితం ఉన్నత స్థానంలో దేవుడు నిలబెడతాడు. దేవుడి వాగ్దానం మీరు నెరవేర్చును గాక. ఆమేన్. God bless you. చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. దేవా, జీవం గల దేవా, మీకే వందనాలు తండ్రి బాబా. అయ్యా, కృపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తు. అయ్యా, ఎంతవరకు మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటను బట్టి అయ్యా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. వాళ్ళు జ్ఞానులు బాబా నాయన, అయ్యా అయ్యా వాళ్ళు ఉన్న హోదాని, వాళ్ళు ఉన్న గర్వాన్ని, వాళ్ళు ఉన్న నాయనా అయ్యా ద్వేషాన్ని, పగను తగ్గించుకొని బాబా, అయ్యా దీనులుగా బాబా నీ సన్నిధికి వచ్చిన ఆయన అయ్యా బంగారం, సాంబ్రాణి, బోళని అర్పించారు తండ్రి బాబా. అయ్యా యూదుల రాజుగా గుర్తింపు నాయన, అలాగే దేవుని కుమారుడుగా గుర్తించారు నాయన, అలాగే మా కొరకు మరణించే యేసయ్యగా వాళ్ళు గుర్తించారు బాబా నాయన. అయ్యా అటువంటి బాబా, అలాగే బాబా ఎలాగైతే జ్ఞానులు ఏ విధంగా అయితే సాగిలపడి అనుభవంలో ఉన్నారు బాబా నాయన, అయ్యా అది ఒక మేము నేర్పించే పాఠం తండ్రి బాబా, మాదిరి బాబా. మేము కూడా బాబా మాలో ఉన్న హోదాని, మాలో ఉన్న బాబా గర్వాన్ని తీసేసి బాబా సాగిలపడే అనుభవం మాకు దయచేసి బాబా నాయన. తద్వారా మా జీవితాలు బాబా మీరుండి బాబా నాయన, అయ్యా లోకలక్ష యేసయ్యని బాబా మా హృదయాలు చేసుకుని బాబా సాగిలపడే హృదయంలో అయ్యా సాగిలపడే అనుభవం మా జీవితాలు దయచేసి బాబు నాయన. తద్వారా మీ ద్వారా బాబు నాయన యేసయ్య మా జీవితాలు బాబా ఆనంద సంతోషం నింపు నాయన, మా జీవితం ఉన్నత స్థానం నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఆన్లైన్ ఎంతమంది దేవుని బిడ్డలు అయితే అయ్యా ఈ వాక్యం వింటున్నారు బాబా, అయ్యా బిడ్డలందరూ బాబా మీరు తోడుకొని సహాయం చేయండి బాబా. అయ్యా బిడ్డలు బాబా నాయన ఆన్లైన్ ప్రతి ఒక్క దేవుని బిడ్డ బాబా నాయన, అయ్యా ఈ రోజు నాయన వారు చేయ పనులు, ఉద్యోగాలు, బిజినెస్ తోడుకొని సహాయం చేయి బాబా. అయ్యా వారి మార్గాన్ని కృప చూపుతాను బాబా. అయ్యా బిడ్డలందరూ బాబా గొప్ప దేవులు పొందుకొని బాబా. అయ్యా బిడ్డలందరూ బాబా నాయన ఈరోజు అంతా కూడా ఆయన వారి పనులు తోడుకొని సహాయం చేసి ఆనందం సంతోషం నింపు నాయన. తిరిగిన వాళ్ళందరినీ నాయన సంతోషంతో వారి గృహాలు చేసిపోవు నాయన. బిడ్డలందరూ బాబా వారి కుటుంబంతో, పిల్లలతో నాయన అయ్యా నాయన సమస్త వాళ్ళందరూ పిల్లల కుటుంబాలందరూ కూడా శాంతి, సమాధి, సంతోషం సహాయం చేసి ముందుకు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు గారి శ్రేష్ఠ నామమున మీ మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. We'll see tomorrow morning in the same time. Tomorrow is 12th day. ఇది కొంచెం లేట్ అయింది, మీ అందరు గమనించండి. సారీ, మీకు 10 మినిట్స్లో ముగిస్తాను. God bless you. We'll meet the same time tomorrow morning, 6 o'clock.